sunita williams భారతీయ మూలాలున్న అమెరికన్ వ్యోమగామి. మొత్తం 322 రోజులు అంతరిక్షంలో గడిపారు. స్పేస్ వాక్లలో రికార్డు నెలకొల్పారు. నాసా మిషన్లలో కీలక పాత్ర పోషించారు. కానీ అంతరిక్షంలో నెలలు గడిపిన తర్వాత భూమికి వస్తే ఏం జరుగుతుంది, శరీరానికి ఎలాంటి మార్పులు వస్తాయో మీరు తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. కండరాలు, ఎముకలు బలహీనపడడం. అంతరిక్షంలో గురుత్వాకర్షణ శక్తి లేకపోవడంతో భూమికి వచ్చాక కొన్ని వారాల పాటు నడవడం కష్టమవుతుంది. అంతరిక్షంలో చాలా కాలం గడిపిన తర్వాత భూమికి వచ్చాక రక్తపోటుతో తల తిరగడం, తలనొప్పి, వాంతులు కూడా రావచ్చు. భూమిపైకి వచ్చాక భూమిపై ఉన్న వాతావరణానికి అలవాటు పడే వరకు సరిగా నిద్ర కూడా పట్టదు. చాలా కాలం అంతరిక్షంలో గడిపి భూమికి వచ్చేసరికి వ్యాధి నిరోధక వ్యవస్థ చాలా బలహీనంగా ఉంటుంది. సునీత విలియమ్స్ గారు నార్మల్ స్థితికి రావడానికి 1 లేదా 2 నెలలు ప్రత్యేక వ్యాయామాలు, ఆరోగ్య పరీక్షలు ఖచ్చితంగా అవసరం. అంతరిక్షం శరీరాన్ని బలహీనపరచవచ్చు, కానీ మనస్సును కాదు. భూమిపై వేసే ప్రతి అడుగు ఆకాశాలు చేరాలనుకునే లక్షల మందికి స్ఫూర్తి అవుతుంది. సునీత విలియమ్స్ క్షేమంగా భూమికి రావాలని ప్రార్థిద్దాం.